Hi friends, welcome back to our YouTube channel Rudra different ideas. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాం. ఈరోజైతే స్పెషల్ ఏంటి అంటే వినాయక చవితి. వినాయక చవితి కాబట్టి మేమైతే వినాయకుడిని తీసుకొని వచ్చి ఇంట్లో అయితే పెట్టుకుంటున్నాము.
హాయ్ ఫ్రెండ్స్,
అదే ఎలా చేసుకుంటున్నామో ఈ వీడియోలో మొత్తం ఉంటుంది, చూడండి.
శ్రేష్టకరమైనది మట్టి వినాయకుడు. లడ్డు పెట్టినాం అందరికి దేవునికి.
మా చిన్న బుజ్జి గణపయ్య ఎలా ఉన్నారో మీరు చూసి కామెంట్ చేయండి. ఇదిగో చూడండి, కలశం కూడా ఇలా ఏర్పాటు చేసుకొని దీపాలు అయితే ఇలా పెట్టుకొని పూజ అయితే స్టార్ట్ చేసుకున్నాము.
పూజ అయితే ఇలా చేసుకున్నాము.
మేము విఘ్నేశ్వరుని అయితే ఇలా పెట్టుకున్నాము.
చూడండి ఫ్రెండ్స్, ఇలా డెకరేషన్ అయితే చేసుకున్నాం.
అదే అందుకే ఇంకా ఈ వైర్ ఎక్కువ కట్ చేస్తాను ఇంకా.
ఇవి చిలుకలు మేమే తయారు చేసినాం. నేనే నేనే
కూడానా?
నేనే నేనే తయారు చేసిన. మా Rudra చూడరు, ఒకటే ఆట ఘోరంగా ఆడతాను.
కేవలం
మేము తీసుకుంటాం, నువ్వేం లే, చేయి పెడతా మళ్ళా అట్లనే. అల్లం అల్లం.
వీటికి కూడా బొట్టు పెట్టేసి నూనె ఇగో
తెచ్చిందా? ఆయిల్ తేలేదారా? దీపం
చాకు పడ్డది. అగో వర్షం కూడా వస్తుంది. మీరు ఎటు పోతారు?
వర్షం పడుతుందా బాగానా?
పడుతుంది.
వినాయకుని పెట్టు. ఒక్కటే సరిపోవు.
నాకు పని మీద పడి మర్చిపోతా.
కానీ మీరు ఇప్పుడు
చేసిండు గీ చిలుకలు. అవు గానే
ఇప్పటిదాకా నువ్వు నేను దీనికి ఎప్పుడు
ఐసు ఫోన్
రామచిలుకలు.
నైట్
అందరు హాయ్ చెప్పురి. హాయ్
నేనే పదకొండు ఆరు గంటల పోయినా, మీరిద్దరు పదకొండు.
అమ్మా.
చూడండి.
తీసిన నిజంగా, లేకపోతే తీయకపోదు.
నాకు ఎక్కడ గాలి కట్టిన వాళ్ళు గాళ్ళు కట్టిన వాళ్ళు కాదు చిన్న.
అప్పుడే అన్నాడు ప్రదీప్ అన్న. ప్రదీప్ అన్న అప్పుడే అన్నాడు.
ఆ వినాయక చవితి రోజు అయితే వినాయకుని తీసుకోవడానికి అయితే వెళ్తున్నాం. ఆ రోజు అయితే ఫుల్ వర్షం అయితే కొట్టింది. మేమైతే ఇప్పుడు వినాయకుడిని అయితే తీసుకోవడానికి అయితే వెళ్తున్నాం, మండపంలో పెట్టడానికి అయితే వెళ్తున్నాము. ఇదిగో చూడండి, అందరం అయితే వెళ్తున్నాం. ఫుల్ వర్షం అయితే కొట్టింది. మేమైతే ఇప్పుడు వినాయకుని తీసుకోవడానికి అయితే వెళ్ళి వాళ్ళ ఇంట్లోకి అయితే వెళ్తున్నాము. వాళ్ళ వాళ్ళ ఇంట్లోకి వెళ్తున్నాం. వాళ్ళే వినాయకుడిని అయితే మా స్పాన్సర్ చేశారు. అందరం అయితే అక్కడికి వెళ్ళేసి అయితే మంగళహారతులతోని స్వామివారి దగ్గర స్వామివారిని అయితే తీసుకొని వచ్చేసాము. ఇదిగో చూడండి, మా స్వామివారు వినాయక స్వామి, మా బుజ్జి గణపయ్య, బుజ్జ గణపయ్య ఎలా ఉన్నాడో. ఇదిగో చూడండి, ఈ పిల్లలు మా గల్లీ పిల్లలు. ఇక్కడైతే అందరం అయితే వచ్చేసి ఆ వినాయకుడిని తీసుకొని తీసుకొని వెళ్ళడానికి అయితే వచ్చేసాము. వినాయక చవితి వచ్చిందంటేనే అందరికీ పెద్ద పండగలాగా అయితే ఉంటుందండి. ఇదిగో చూడండి, స్వామివారికి అయితే మంగళహారతి ఇస్తున్నారు. ఈ మంగళహారతి ఇస్తున్నారు చూడండి, వాళ్ళే విగ్రహాన్ని అయితే కొనించారు. మంగళహారతి అయితే ఇచ్చి కొబ్బరికాయలు అయితే కొట్టేశారు. అట్లా తిప్పి అట్లా కొట్టడం ఎందుకంటే దిష్టి అనేది ఏదన్నా ఉంటే దేవుడికి అలా పోతుందంట. అట్లానే ఫస్ట్ అలానే కొట్టి తీసుకెళ్ళాలంట. జై బోలో గణేష్ మహారాజ్కి జై అనుకుంటూ విగ్రహాన్ని అయితే లేపి తీసుకొని అయితే వస్తున్నారు మండపానికి. మా Rudra చూడండి, తను కూడా ఎత్తుకుంటా అని విగ్రహాన్ని పట్టుకొని అయితే వస్తున్నాడు. ఇలా చూడండి, అందరం అయితే కలిసి అలా విగ్రహాన్ని అయితే తీసుకొని వస్తున్నారు. Rudra చూడండి, తనకి నడవనికి రాకున్నా కూడా తను అయితే తీసుకొని వస్తున్నాడు. వినాయకుడి పండగ అంటేనే అందరికీ పెద్ద పండగలాగా అనిపిస్తుంది. ఆ వినాయకుడు ఉన్న తొమ్మిది రోజులు మాత్రం చాలా చాలా బాగా అనిపిస్తుంది. ఎందుకంటే ప్రసాదాలు చేయడము, పొద్దున సాయంత్రం పూజకి వెళ్ళడము, ఇలా చాలా చాలా బాగా అనిపిస్తుంది. మేమైతే ఇంకా చాలా చాలా బాగా ఎంజాయ్ చేస్తాము. వినాయకుడిని అయితే మండపాన్ని దగ్గరికి అయితే తీసుకొచ్చి అక్కడైతే కూర్చోబెట్టేశాము వినాయకుడిని. మా స్వామివారు మా షెడ్ డెకరేషన్ అయితే ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి. మా చిన్న బుజ్జి వినాయకుడు ఎలా ఉన్నాడో చెప్పండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
జై ఆ? అను జై అంటలేవు నువ్వు. జై అనరా అను జై.
ఈ చిన్న బుజ్జి గణపయ్యనైతే మా Rudra అయితే రెడీ చేశాడు.
జై
తను కూడా పెడతా అని ఆ మండపంలో ఆ చిన్న బుజ్జి గణపయ్యనైతే పెట్టేశాడు.
జై. అయ్యో గిన్నె డప్. జై జై.
మంచిగా పెట్టా అట్లా.
తోటి వినాయకుడు.
ఓకే, తోటి వినాయకుడు ఇంకోటి వస్తాయి, రెండు వస్తాయి ఇంకా తోటి వినాయకుడు.
మీరెప్పుడు చేసారు?
బన్నీ
నిన్న చేసిర్రు పిల్లలు.
చిన్న అంటే నీళ్ళకి వెళ్ళి బొట్టు పెడతారు జర బొట్టు పెట్టచ్చు.
విగ్రహదాతలు వీళ్ళే, పూజ కూర్చునే దాతలు,
తర్వాత పంచ మీద ఉంటే పని అయినా చేయచ్చు.
విగ్రహదాతలు.
చల్లమంటారా?
అంత బాంబుల వాసన అంతేనా? అను జై బోలో గణేష్ మహారాజ్ కి. కూడా తర్వాత తిత్తా.
వీడియో ఇయ్యేది ఫోటో ఇయ్యే వీడియో ఎత్తుంది ఫోటో పెట్టాలి.
నువ్వు ఇట్లా ఒర్రేదే.
మంగళారతిలా
ఈ విగ్రహం ఈయన తయారు చేసిండు వినాయకుడు.
రంజిత్ ఇట్లా చెర్రీ కవర్ తెమ్మను బావ.
బాగుంది.
ఓం నారాయణాయ నమః.
పైన కాను అటాను.
కిందికే ఉండనీరా.
మంచిగా మొక్కుయ్య. సర్లా, ఏ సర్లా, హాయ్. వర్షం ఫుల్ కొడుతుందని అందరూ లోపలికి వచ్చింది. ఫుల్ వర్షం కొడుతుంది బయట. వర్షం బాగుడుతుందని చెప్పుర్రి. జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
చేసుకున్నారు ఈ చిన్న వినాయకుళ్ళు. చిన్న చిన్న పిల్లలు వాళ్ళ స్కూల్లో మట్టి బంక మట్టి ఇస్తే చేసుకున్నారు మా పిల్లలు. మేము కలుషం ఫైనల్గా అయితే ఇలా పూజ జరిగింది. పూజ జరిగిన తర్వాత మా పిల్ల మా వినాయకుడు అయితే ఎలా ఉందో చూడండి. పులిహోర తింటా, పులిహోర కాదు సిరా, సిర పెట్టిన కొద్ది తింటారా.
కన్నయ్య.
మన
నీళ్ళు కూడా ఎట్లా వస్తాయి?
కోతులు రా వీళ్ళు.
పిల్లలైతే చూడండి ఎలా డ్యాన్స్ చేస్తున్నారో. వాళ్ళకైతే చాలా చాలా హ్యాపీగా ఉన్నారు. ఇలా వినాయకుడిని పెట్టడం, ఇలా చేయడం వాళ్ళకైతే బా చాలా బాగా అనిపించింది. మా వినాయకుని పూజ అయితే ఇలా చేసుకున్నాము మేమైతే. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.